బైబిల్ గ్రంథంలో నుండి రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం. నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగుండునుగాక. మరొకసారి రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం. నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చిన ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల వేళలో దేవుని యొక్క మాటను బట్టి సొలొమోను దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు అనంటే, దావీదునకు దేవుడు మాట ఇచ్చాడు, సొలొమోను సమయానికి దాన్ని నెరవేర్చాడు. మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. తన మాట చొప్పున సమస్తమును సృజించిన వాడు, తన కృపలో మనల్ని బలపరిచేటువంటి వాడు. కాబట్టి దేవుడు మాట ఇస్తే ఖచ్చితంగా దాన్ని జరిగిస్తాడు అని సొలొమోను భక్తుడు జ్ఞాపకం చేసుకుంటూ, నా తండ్రి అయిన దేవునికి ఇదిగో ఎల్లప్పుడూ స్తోత్రము కలుగునుగాక అనే మాటతో సొలొమోను భక్తుడు దేవుణ్ణి స్తుతిస్తున్నట్లుగా ఈ వచనాల్ని మనము చూడవచ్చు. ఈ ఉదయకాల వేళలో దేవుని సన్నిధానంలో మనము కూడా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనకు వాగ్దానం చేస్తే, మాట ఇస్తే, మనం ఆ వాక్యం మీద, వాగ్దానం మీద మన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ వాక్యమును, ఖచ్చితంగా ఆ వాగ్దానమును మన జీవితాల్లో నెరవేర్పునకు తీసుకొస్తాడు. కాబట్టి ఉదయకాల వేళలో దేవుని వాక్యం మీద, దేవుని వాగ్దానం మీద మనము నమ్మకము కలిగి ఉండాలి. ఎందుకు అనంటే దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
నా యొద్ద
దేవుని యొద్దకు మనం వస్తే ఆయన మీకు విశ్రాంతిని కలగజేస్తాడు.
కలుగు.
దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల వేళలో ప్రభువా, సంఘముగా నీ కుటుంబముగా నాయన తండ్రి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. నీ కృపలో నాయన సంఘ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకునండి. పేరు పేరున ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి.
Yes.
దూర ప్రాంతంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. వారి కుటుంబాల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము నాయన. ప్రతి కుటుంబంలో క్షేమము, ఆదరణ, నెమ్మది, సమాధానం మీరు దయచేయండి. నీ కృపలో మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన తండ్రి. ఈ ఉదయకాల వేళలో యవనస్తులను జ్ఞాపకం చేసుకునండి. అనారోగ్యంతో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి నాయన. ఇదిగో మా కొరకు ప్రార్థించండి అని కోరిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ప్రార్థనకు మీరే సమాధానము దయచేసి మా అందరి ద్వారా మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు శుభనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించుము. మమ్మను శోధనలోకి తేక కీడు నుండి తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవే నావు తండ్రి. ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడిన మనందరికీ సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.